Welcome to Sahaja Arogya Yoga. నేను మీ అల్లాడి శోభాదేవి, Yoga ట్రైనర్. ఈరోజు నేను Belly fat గురించి కొన్ని టిప్స్ ఇస్తున్నాను. ఎలాంటి టిప్స్ అంటే, ఎవరైతే హెవీ వర్కౌట్స్ చేయలేకపోతారో పడుకొని కూడా మీ Belly fat ఎట్లా తగ్గించుకోవాలి అనే వాళ్ళకి ఈజీగా కొన్ని చూపిస్తాను. సో వీడియోని పూర్తి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. సో ఇలా ముందు రిలాక్స్గా పడుకునే పొజిషన్ అనుకున్నాం కదా, రిలాక్స్గా పడుకోవాలి. శ్వాస నార్మల్ అయిన తర్వాత మెల్లగా చేతుల్ని సైడ్లో పెట్టేసి, సింపుల్ అండి, చాలా సింపుల్. ఒక్కొక్క కాల్ని రైజ్ చేసి తిప్పుతుండాలి ఇలా ఇలా. Then relax చేసి మళ్ళీ సెకండ్ లెగ్ ఈ విధంగా. Then రెండు ఒకేసారి సైకిల్ తొక్కుతున్నట్టుగా ఇలా. ఎంతసేపు చేయాలి అనేది నియమం ఏం లేదు. మీరు ఎంతసేపు చేయగలిగితే, మీరు ఎంత ఉత్సాహంగా ఉంటే అంతసేపు ఈ వర్కౌట్ని కొనసాగించవచ్చు. పడుకొని ఉన్నారు కాబట్టి ఇబ్బంది లేకుండా చేయొచ్చు. ఎప్పుడు అలసిపోతే అప్పుడు రిలాక్స్ అయిపోవచ్చు. మళ్ళీ ఉల్టా సైకిల్ తొక్కితే ఎంత యాక్టివేషన్ ఉంటుందో ఆ విధంగా ఉంటుంది. థైస్లో బాగా ఫ్యాట్ తగ్గుతుంది అండ్ బెల్లి మీద కూడా మంచిగా ఎఫెక్ట్ ఉంటుంది. ఇలా రిలాక్స్. కొంచెం శ్వాస నార్మల్ అయిన తర్వాత రెండు కాళ్ళు కలిపి మళ్ళీ ఒకసారి ఇలా one two three four five six seven eight nine ten. Relax. దీన్నే రివర్స్లో one two three four five six seven eight nine ten. Relax. వర్కౌట్కి workout మధ్యలో కొంచెం రిలాక్స్ చేసుకోండి. కళ్ళు మూసుకొని రిలాక్స్గా ఉండండి. అబ్జర్వ్ చేయండి శరీరాన్ని. నెమ్మదిగా నెక్స్ట్ వర్కౌట్. రైట్ లెగ్ని బాగా పొట్ట దగ్గరికి ప్రెస్ చేసుకోండి ఇలా. మీకు కనుక మెడ నొప్పి లేకపోతే అలా లిఫ్ట్ చేసి ఇలా పెట్టండి. లేదంటే మెడ నొప్పి ఉందనుకుంటే ఓన్లీ ఇక్కడ వరకే చేయండి. దాన్ని ఇది లీవ్ చేయండి. ఇంకొక కాలు. One two three four five six seven eight nine ten. Relax. ఇలా టెన్తో స్టార్ట్ చేసి ట్వంటీ, థర్టీ, ఫిఫ్టీ వరకు చేసుకోవచ్చు. మీరు చేయగలిగితే హండ్రెడ్ కూడా చేయొచ్చు. రిలాక్స్గా పడుకోండి.
నెమ్మదిగా నీస్ బెండ్ చేసి రైట్ సైడ్ టర్న్ అవి బయటికి రావాలి. సో చూసారు కదా ఎంత ఈజీగా ఉన్నాయో. పడుకొని మేమేం చేయగలుగుతాము, నిల్చొని చేయలేకపోతున్నాం అనుకునే వాళ్ళకి ఇలా చేయొచ్చు. ఇలా కూడా మీరు ఫ్యాట్ని తగ్గించవచ్చు. ఫ్యాట్ అనేది ఆల్వేస్ డేంజరస్. నడుము చుట్టుకొలత ఎక్కువ ఉంటే వాళ్ళకి ఏదో సంపద ఉన్నట్టు కాదండి, అది అనారోగ్యము. మీరు బాగా పెరుగుతుంది చుట్టుకొలత అన్నప్పుడే జాగ్రత్త పడండి. ఏదో వచ్చే ప్రాబ్లం వచ్చే వరకు వెయిట్ చేయకండి, ముందే మేల్కొనండి. చక్కగా యోగాని ప్రతిరోజు జీవితంలో ఒక భాగం లాగా చేసుకొని ప్రాక్టీస్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thank you.